రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు కనుక ఈ వీడియోలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలామంది నార్లు చనిపోతున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే వేరు కుళ్ళు వ్యవస్థ దెబ్బతిని చాలామందివి నాట్లు పడుతున్నాయి అన్నమాట. దానికి మందులు ఏ పిచికారి చేయాలి, ముఖ్యంగా దాని గురించి మాట్లాడడానికి అయితే రావడం జరిగిందనమాట. ఇప్పుడైతే మందుల గురించి మాట్లాడుకునే ముందు మన ఛానల్ను subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఎక్కడ నుంచి చూస్తున్నారు కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. అలాగే గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుందన్నమాట. ఇప్పుడు చూసుకున్నట్లయితే మీకు తమ్నేల్లో ఫొటోస్ అనేవి పెట్టాను. ఆ మందులు ఏ విధంగా పనిచేస్తాయి, అవి ఎప్పుడు పిచికారి చేసుకోవాలనేది ముఖ్యంగా చెప్తాను. చాలామంది మొలక దశలో ఉన్నప్పుడు విత్తిన 9 నుంచి 18 రోజుల పైరుకు, అంటే 18 రోజుల మొలకకు రెడామిల్ గోల్డ్ అనేది వాడవలసి వస్తుందన్నమాట. దీంట్లో చూసుకున్నట్లయితే మెట్లాక్సిల్ 4%, మ్యాంకోజబ్బు 30% అయితే ఉండడం జరుగుతుందన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే దీంట్లో మెట్లాక్సిల్ అనేది ఎందుకు పనిచేస్తుందంటే వేరు వ్యవస్థను దెబ్బతినకుండా మనకు దాన్ని కలిగించే హానికర కీటకాలను కానీ రానివ్వకుండా మొక్క చనిపోకుండా పనిచేస్తుంది అనమాట. ఇది తక్కువ పర్సెంటేజ్లో ఉంటుంది అనమాట. ఇది ఇంకా చాలామంది ఎక్కువ పర్సెంటేజ్లో చనిపోతున్నాయి. దానికి మనకు వాడవలసింది కొనికా అనేది ధనుక కంపెనీది ఉంటుంది. ఇది చాలామంది రైతులు కూడా వాడారు. దీంట్లో కాజుమైసిన్ ఉంటుందన్నమాట. కాజుమైసిన్ ఏం చేస్తుందంటే, అంటే ఇది చాలా చెడ్డ చేదనమాట. ఈ కీటకాలను రానికుండా కింద మనం చూసుకున్నట్లయితే ఇప్పుడున్న మొక్కను పీకినప్పుడు తల్లివేరు వ్యవస్థ చెడిపోయి ఉంటుందన్నమాట. తల్లివేరు వ్యవస్థ ఎందుకు చెడిపోతుందంటే ఈ ఎక్కువ తేమ ఉండడం వల్ల, ఈ వర్షాలు అతి భారీ వర్షాల నుంచి భారీ వర్షాలు కురిసాయి కదా, దాని నుంచి ఒక వానకైతే సరిపోతుంది. ఒక 4-5 వానలు కురిసేపాటికి కింద బ్యాక్టీరియా అనేది చేరుకొని వేరు అనేది కుళ్ళిపోతుంది అనమాట. కుళ్ళిపోయినప్పుడు ఏమవుతుందంటే మనం చెట్టు పీకి చూడండి, వేరు వ్యవస్థ అంతా దెబ్బతిని వాసన వస్తుందన్నమాట. ఎందుకు అంటే అక్కడ చాలా సింటమ్స్ అనేటివి స్టార్ట్ అయ్యింది అనమాట. మొక్కకు హానికర పదార్థాలు దానికి వచ్చి చేరి చెట్టు కుళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు మనము స్ట్రెప్లోసైకిన్ కొనిక స్ప్రే చేసినట్లయితే డ్రించింగ్ కానీ డ్రిప్ ఉన్న వాళ్ళు డ్రిప్కి కానీ ఒక 100 గ్రాముల నుంచి 200 గ్రాములు అయితే మనము స్ప్రే చేసినట్లయితే డ్రించింగ్ కానీ స్ప్రేయింగ్ కానీ చెట్టు కోలుకునేకి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. చాలామంది వీడియోల్లో చూసింటారు, ఎందుకంటే పోయినసారి చూసినప్పుడు ఇది ఫంగిసైడ్ అంటే కాయకుళ్ళు కాయమచ్చకు కూడా పనిచేస్తుంది అనమాట. ఇది 2 in 1 process అనమాట. ఎందుకంటే మనకు కింద విత్తేటప్పుడు కూడా మనం విత్తన శుద్ధి చేసినట్లయితే చాలా ఇప్పుడు చేసే రైతులకు కూడా మంచి ఉపయోగాలు అయితే ఉంటాయన్నమాట. ఎందుకంటే ఇది 2 in 1 process. మనకు మొక్క ఎదిగిన తర్వాత, మొక్క ఎదగక ముందు కూడా మనము స్ప్రేయింగ్ కానీ విత్తన శుద్ధి మాదిరిగా చేసుకొని మనము విత్తుకోవచ్చు అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇవి వాడినట్లయితే మనకి కాసుమైసిన్ కానీ మంచి టెక్నికల్. ఎందుకంటే చెడ్డ చేదు ఉంటుంది, కింద వేరు వ్యవస్థను కూడా దెబ్బతినకుండా వచ్చే హానికర కీటకాలను కూడా చంపేస్తుంది అనమాట. పైనకు వచ్చేపాటికి కాయకుళ్ళకు ఎందుకు అంటే బ్యాక్టీరియా ఫంగస్ ఎక్కువగా వచ్చినప్పుడు ఇది వర్కౌట్ అవుతుందన్నమాట. దాన్ని విడిచిపెడితే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఈ స్ట్రెప్లోసైకిన్ మనకు యాంటీబయాటిక్ అనమాట. రెండు స్ప్రే చేసినట్లయితే మొక్కకు హాని కలుక్కోకుండా బాగుంటుందన్నమాట. ఎవరైనా రైతులు చాలా మంది మొక్కలు చనిపోతుంటే కనుక ఈ ప్రాసెస్ ఎక్కువ అంటే నాటిన 20 నుంచి 30 రోజుల్లో 40 రోజుల పైర్లు ఉన్న రైతులు ఇవి వాడుకుంటే కనుక బాగుంటుందన్నమాట. ఇంకోటి వచ్చేసి చాలామంది రోకో కూడా స్ప్రే చేయొచ్చు. రోకో కానీ <clears throat> చాలామంది రోకో కూడా స్ప్రే చేసిన వాళ్ళు కూడా మంచి రిజల్ట్ అయితే వచ్చిందని చెప్తున్నారు. మీరు కూడా అది కూడా వాడచ్చు అనమాట. ఎందుకంటే ఎండ్రకాలు మంచి మందే, ఎండ్రకాలు కూడా వాడచ్చు. ఎందుకంటే ఎండ్రకాలు కూడా కింద వేరు వ్యవస్థకు డ్రించింగ్ చేసినట్లయితే మంచి రిజల్ట్స్ అయితే పొందవచ్చు అనమాట. దీని అన్నిటి పాటికి బెస్ట్ ఆప్షన్ అంటే కొనికానే కోసైడ్ కానీ పర్లేదనమాట. ఎఫ్ఎంసి కోసైడ్ కూడా దొరుకుతుంది. మీరు అది కూడా ఫస్ట్ వాడాలనుకుంటే ఫస్ట్ మొలక దశలో ఉన్నప్పుడు రిడోమిల్ గోల్డ్ కానీ మీరు వాడుకోవచ్చు. మెట్లాక్సిల్ ఉంటుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కాపరాక్సి క్లోరైడ్ ఉన్న ఏ టెక్నికల్ అన్నా తీసుకోండి, మీరు వాడుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ అయితే పొందవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో సల్ఫర్ గుళికలు కూడా వేసుకున్నట్లయితే వచ్చే అవకాశం తక్కువగా ఉంటుందన్నమాట. ఇదండి ఈ వీడియో. మీకు ఏమన్నా ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. మీకు మొక్కకు హాని కలుగకుండా ఇప్పుడు చెట్టు చనిపోకుండా ఈ పనులు అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇది ఎప్పుడు చేసుకోవాలంటే మీరు ఏదైనా మందు స్ప్రే చేసే ముందు ఫస్ట్ డ్రించింగ్ చేసుకొని మళ్ళీ స్ప్రే చేసుకోండి. అంటే 2-3 రోజులు విడిచి మళ్ళీ స్ప్రేయింగ్ అనేది ఇచ్చుకోవాలి. ఎందుకంటే మీరు వెనకనే ఇచ్చినట్లయితే చెట్టు కోలుకోలేదన్నమాట. ముడతకు సంబంధించిన మందులు కొట్టే ముందు ఫస్ట్ ఇవి స్ప్రే చేసుకొని స్ప్రే చేసుకోండి. ఎందుకంటే చాలామంది అవి చేసిన తర్వాత చేసేపోతే చెట్టు దెబ్బతింటుంది అనమాట. ఫస్ట్ వేరు వ్యవస్థ అనేది బాగుండాలి. వేరు వ్యవస్థ బాగున్నప్పుడు రెండో స్టెప్ తీసుకోవాల్సి వస్తుంది అనమాట. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్.